శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దీంట్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఫస్ట్ వృశ్చిక రాశి అంటే ఏంటో ఒక్కసారి గమనిద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఈ నక్షత్ర పాదాలు అన్నింటిలో జన్మించిన వాళ్ళందరినీ కలిపి మనం వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే లాభస్థానంలో కేతువు, పంచమంలో రాహువు, ఆరింట గురుడు, ద్వితీయంలో కుజ శుక్రులు, తృతీయ స్థానంలో రవిబుధులు, చతుర్థంలో అర్ధాష్టమ శని సంచారం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. ఈ మాసం ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థంలో గ్రహగతులు బాగా మారుతున్నాయి. ఈ రవి కుజ బుధ శుక్రులందరూ వారి వారి స్థానాలను మార్పు చెందటం అనేటువంటిది కూడా ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అయితే ఈ గ్రహ గతులను కనుక వాటి చూసేటట్లయితే ఈ మాసం ఫిబ్రవరి మాసం వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని మనం కాస్త కీన్గా గమనించినట్లయితే అధిక భాగం అంటే అప్రాక్సిమేట్లీ 90% మాత్రం అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. ఒక 10% మాత్రం అనుకోని ఇబ్బందులు, కొన్ని రంగాల్లో కొన్ని ఊహించని పరిణామాలు, కొన్ని విషయాల్లో కొంత షాక్ తగిలేటువంటి పరిస్థితి, కొంతమందికి ఆరోగ్య ఇబ్బందులు, ఇటువంటివి మాత్రం ఉంటాయి. అది ఎవరికి ఉంటాయి, ఎలా ఉంటాయి, వాటి పరిహారాలు ఏంటి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ వృశ్చిక రాశి వారికి లాభస్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా మీకు స్నేహితుల రీత్యా కావచ్చు, జ్యేష్ఠ భ్రాత రీత్యా కావచ్చు, మీరు ఊహించని మార్గం నుంచి మీకు ధనాగమనం అనేటువంటిది, అలాగే ధన సంబంధమైన సహాయం అనేటువంటిది కానీ, అలాగే అనేక రకాలుగా మోరల్గా కావచ్చు, ఏ రకమైనటువంటి సహాయ సహకారాలైనా మీకు లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఆ హెల్ప్ ఏదైతే ఉంటుందో మీ దాకా చేరేదాకా మీకే ఆశ్చర్యం వేస్తుంది. అటువంటి పరిస్థితులు కూడా ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇకపోతే షష్ఠ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా ఇక్కడ సంతాన రీత్యా మీరు ఏదైతే ఆలోచిస్తుంటారో వాళ్ళు మీరు ఆలోచించిన దానికి కొంత వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే మీరు ఒక రకంగా ఆలోచిస్తుంటే వాళ్ళు ఖచ్చితంగా మీరు తూర్పు వైపు వెళ్తే వాళ్ళు పడమరైపు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దీన్ని సంయమనం చేసుకోవడంలో మీకు ఈ మాసం అంతా కూడా కొంత ఇబ్బంది కలిగే పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఈ మాసంలో ప్రతి గురువారం నాడు మీరు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం కానీ లేదా దత్తాత్రేయ స్వామి వారి మందిరాన్ని సందర్శించడం కానీ చేసేటట్లయితే ఈ సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే పరిస్థితి సుస్పష్టంగా గోచరిస్తుంది. వృశ్చిక రాశి వారు వివాహ విషయానికి వచ్చేటట్లయితే మంచి సంబంధాలు దగ్గర దాకా వస్తుంటే కొంచెం ఆగే పరిస్థితి కూడా ఉంది. ఇది కూడా కొంత ఇబ్బంది పెట్టేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఊహించిన స్థాయి సంబంధాలు రావాలి అని అంటే కొంతకాలం వేచి చూడవలసినటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అయితే దాదాపుగా ఈ సంబంధం అయితే బాగుంటుంది మా అబ్బాయికి లేదా మా అమ్మాయికి ఈ సంబంధం అయితే బాగుంటుంది అనేటువంటి ఒక కంక్లూజన్కి రావడానికి మాత్రమే ఈ మాసం మీకు అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉంది. నిర్దేశించడానికి, నిర్ధారించడానికి, ఆ పని పూర్తవడానికి ఈ మాసం అయితే అనుకూలంగా లేదు. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైతే అవివాహితులు ఉంటారో వాళ్ళకు కూడా అంతే మంచి సంబంధాలు రావడానికి మాత్రం కొంత వెయిట్ చేయాల్సిన పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అర్ధాష్టమ శని సంచారం జరుగుతుంది. ఈ అర్ధాష్టమ శని సంచారం జరిగినప్పటికీ కూడా స్థిర చరాస్తి వృద్ధి అనేటువంటిది జరుగుతుంది. అంటే స్థిరాస్తులు వృద్ధి అవుతాయి. మీకున్నటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉంటాయో వాటికి అదనంగా కొన్ని స్థిరాస్తులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. ఈ కుజగ్రహ అంటే రాశ్యాధిపతి అయినటువంటి కుజగ్రహ సంచార రీత్యా మీరు ఏ పనైనా సరే చాలా ధైర్య సాహసాలతో ఎవ్వరిని లెక్క చేయకుండా చాలా ధైర్యంగా పూర్తి చేయగలుగుతారు. ఆ మీరు చేసేటువంటివన్నీ కూడా ఈ మాసం కుజగ్రహ అనుకూలత వల్ల తప్పనిసరిగా సక్సెస్ అవుతాయి. మీకు కార్య సాధనా శక్తి బాగుంటుంది, కార్య విధ్వంసన శక్తి కూడా పెరుగుతుంది. ఈ మాసంలో మీరు కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే మీ జన్మ జాతకరీత్యా మీకు ఈ కుజగ్రహ ఇక్కడ ఏమవుతుంది, కుజుడు ధనుసులో ఉంటున్నాడు, తదుపరి మకరంలోకి ఉచ్చస్థానంలోకి వెళ్ళి ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఇలా సంచరించినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కార్య సాధన కోసం తీసుకుంటున్నారా లేదా కార్యాన్ని ధ్వంసం చేయడం కోసం తీసుకుంటున్నారా అనేది చుట్టుపక్కల చూసే వాళ్ళకి కొంత ఆలోచన మారే పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయం ఏదైతే ఉంటుందో అది మీ బంధుమిత్రులకి కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ సుస్పష్టంగా ముందుగానే ఇది అని తెలియచేయటం అనేటువంటిది ఈ మాసం ముఖ్యంగా చెప్తున్నటువంటి సూచన. ఇకపోతే ఈ ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు ఉంటారో వారికి తల్లిగారి రీత్యా కానీ తండ్రి గారి రీత్యా కానీ పెద్దవాళ్ళ రీత్యా కానీ వాళ్ళ ఆరోగ్యం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ మాసం కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. అది కూడా ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం చాలా ఇబ్బందిగా ఉంది. ద్వితీయార్థం అంటే ఫిబ్రవరి 14, 15 వరకు ఒక రకంగా ఉంటుంది, కానీ ఫిబ్రవరి 14 నుంచి 29 వరకు ఉన్నటువంటి ఈ సెకండ్ పార్ట్లో మాత్రం కొంత పెద్దవాళ్ళ ఆరోగ్యంలో అంటే తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ పెద్దవాళ్ళ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంత ఇబ్బందులు తలెత్తేటువంటి సూచనలు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. వాటికి సంబంధించి వారి వారి వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవటం, మృత్యుంజయ మంత్రం జపం చేసుకోవటం, అంటే వాళ్ళ తల్లిదండ్రుల కోసం వీళ్ళు చేయొచ్చు, లేదా వాళ్ళ తల్లిదండ్రులైనా చేసుకోవచ్చు, లేదా వీళ్ళు ఎవరికి రాకపోతే ఎవరితోనైనా సరే చేయించుకోవచ్చు. ఇది ద్వితీయార్థంలో చేయవలసినటువంటి పరిస్థితి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇక ఆర్థికపరమైన అంశాల్లో అయితే మాత్రం ఆలోచించుకోవాల్సిన అవసరమే లేదు. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి చాలా బాగుంది. అలాగే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ అయితే ఈ మాసం చాలా సునాయాసంగా వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ని రీచ్ అయిపోతారు కనుక ఇది బాగుంది. విదేశీ ప్రయత్నాలు కూడా మంచి సఫలీకృతం అవుతాయి. విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా బాగుంది, ఇదేం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఈ రంగాల వాళ్ళకి మాత్రం ఆర్థికంగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే ఐరన్, ప్లాస్టిక్స్, కాటను, మిర్చి ఇటువంటి వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఈ మాసం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ ధరల్లో వచ్చేటువంటి హెచ్చుతగ్గులు కొంత ఇబ్బంది పెడతాయి. అలాగే గోల్డ్ బిజినెస్ చేసేటువంటి వృశ్చిక రాశి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చోర భయం కొంచెం ఉంది. అంటే దొంగలు మనకి అజాగ్రత్తగా, మనం అజాగ్రత్తగా ఉన్న చోట దొంగలు చాలా తెలివిగా ఉంటారు, వాళ్ళు చాలా స్పీడ్గా ఉంటారు. కొంత ఈ విషయంలో కాస్త జాగ్రత్త పడటం అనేటువంటిది ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి చెప్పదగిన సూచన. ఇది కూడా ప్రథమార్థంలో లేదు, ద్వితీయార్థంలో ఇబ్బంది ఉంటుంది. అలాగే విలువైనటువంటి డాక్యుమెంట్స్, విలువైనటువంటి వస్తువులు ద్వితీయార్థంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఒక వస్తువుని, ఒక బంగారు ఆభరణాన్ని కొనాలనుకోండి, దాన్ని ఖచ్చితంగా జాగ్రత్త చేసేటువంటి పరిస్థితి ఉండాలి, అటువంటిది ఉండాలి. లేకపోతే కొంత చేజారిపోయే పరిస్థితులు ఉంటాయి. కనుక ఇన్సూరెన్సులు ఇటువంటి వాటి విషయాల్లో కూడా ఈ మాసం కొంచెం జాగ్రత్తగానే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. అవి కొన్ని సందర్భాల్లో ఇన్సూరెన్స్లో మనం కట్టినటువంటివి డేట్ అయిపోతుంటాయి. ఆ డేట్ అయిపోకుండా వాటిని అయినాయా అవలేదా చూసుకుంటూ 1కి 2 సార్లు ప్రతి డాక్యుమెంట్ని క్షుణ్ణంగా పరిశీలించుకోండి. ఇది ద్వితీయార్థంలో మాత్రం కొన్ని ఇబ్బందులు సడన్గా తలెత్తేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇకపోతే ఈ మాసం వృశ్చిక రాశి వారికి ఆరోగ్య వృద్ధి ఉంది. అంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. మా దీర్ఘరోగులు కూడా చాలా రికవర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. వృశ్చిక రాశి రాజకీయ నాయకులకి మీరు ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది, ఇదైతే బాగుంది. కానీ మీరు ఆ పని పూర్తి చేసే వరకు తెలియని ఆందోళన అనుభవించవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. మీకు టికెట్ ఇస్తారని చెప్తారు, కానీ చివరి నిమిషంలో ఇవ్వడం జరుగుతుంది. అప్పటిదాకా కూడా కొంత టెన్షన్ పడే పరిస్థితి ఉంది. ఇది ఇటువంటి పరిస్థితులు వృశ్చిక రాశి రాజకీయ నాయకులు గోచరిస్తున్నాయి. ఇకపోతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకైతే అద్భుతంగా ఉంది. మీరు తీసిన సినిమాలు, మీరు ఈ మాసం సైన్ చేసేటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అద్భుతంగా సక్సెస్ అవుతాయి. ఇక ఇటువంటి శుభ ఫలితాలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్టయితే కుటుంబంలో మీ మాట పైచేయి అవుతుంది. మీరు ఏం చెప్పినా సరే చలామణి అవుతుంది. ఇదంతా బాగుంది. ఇక పురుష సంతానం విషయంలో మాత్రం వృశ్చిక రాశి స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంత మీరు ఆలోచించే విధానానికి పిల్లలు వ్యతిరేకంగా ఆలోచించడం లేదు, కొంత మనస్తాపానికి గురి చేస్తుంది. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా గురువారం నాడు దత్తాత్రేయ మందిరాన్ని సందర్శించండి. ఇక ఈ మాసం వృశ్చిక రాశి వాళ్ళు పూజించవలసినటువంటి దైవం ఎవరంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి, ఆంజనేయ స్వామిని పూజించాలి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. మీ వాహనాలకి అలాగే మీరు ధరించే దుస్తులకి ఎరుపు రంగు ఉండేట్లయితే అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలు ఆదివారం, మంగళవారం, గురువారం. ఏమైనా ముఖ్యమైన పనులు చేయాలనుకున్నప్పుడు ఈ 3 వారాల్లో మీ తారాబలాన్ని క్యాలిక్యులేట్ చేసుకుని సాధన తారలోనో, మిత్రతారలోనో, సంపత్తారలోనో ఈ కాంబినేషన్లో కనుక చేసేటట్లయితే మీకు ఆ పని అనేటువంటి సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. అదృష్టాన్ని ఇచ్చేటువంటి దిశ పడమర దిశ, అంటే వెస్ట్ ఫేస్ స్థలాలు అలాగే ఇళ్ళు కొనుగోలు చేయవచ్చు. ఇవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి, అంటే వెండి ఉంగరాలు ధరించడం కానీ, వెండి లాకెట్ ధరించడం కానీ ఇటువంటివి చేసేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 9. కనుక మీ వెహికల్ నెంబర్స్ కానీ సెల్ ఫోన్ నెంబర్స్ కానీ టోటల్ 9 ఉండేట్లు చూసుకోండి, అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. పనికిరానటువంటి వారాలు వచ్చేటప్పటికి బుధవారం, శుక్రవారం పనికిరావు. ముఖ్యమైన పనులు చేయాలనుకున్నప్పుడు, ముఖ్యుల్ని కలవాలనుకున్నప్పుడు మాత్రం ఈ 2 వారాలు వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. నేను చెప్పిన 2-3 రంగాల వాళ్ళకి 2-3 అంశాల్లో తప్ప మిగతా అన్ని రంగాల వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్కి విదేశాల్లో సూపర్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు. కనుక మీరు ఈ మాసం కొత్త ప్రాజెక్ట్స్ చేసుకోవచ్చు, ఏం ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవచ్చు, మంచి ఫలితాలు ఉన్నాయి. కనుక తగిన జాగ్రత్తలు పాటించండి. ఈ ద్వితీయార్థంలోనే ఈ జాగ్రత్తలు కూడా పాటించాల్సి వస్తుంది, ప్రథమార్థంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. కనుక నేను చెప్పిన అంశాలు దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.